బలపరచమని వేడుకుంటున్నాను. బిడ్డల క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు మీ పాద సన్నిధిలో ఎన్నికలేని నేను మేము కూడా ప్రార్థిస్తుండగా మమ్మల్ని ఆలకించే దేవుడు నాయన, బిడ్డల్ని అంగీకరించే దేవుడు, చిన్న హృదయాల్లో మీరు నివసించండి. వారి చిన్ని నోట మీ మాటలు ఉంచండి ప్రభు, కనికరించండి. ఏదైతే మీ సన్నిధిలో నేర్చుకుంటూ వచ్చారో అది హృదయంలో భద్రపరుచుకొని తండ్రి ముందున్న జీవితంలో మీ కొరకు జీవించడానికి, మీ వారిగా బ్రతుకుటకు బిడ్డలకు అందరికీ కూడా నేర్పించి మీరే మహిమ ఘనత పొందమని మీ జ్ఞానంతో నింపమని ఉదయకాలం మొదలుకొని నాయన మరి రాత్రికాలం వరకు కూడా తండ్రి మీ వాక్యం చదివి, ఉదయ సాయంత్రం మీ వాక్యం చదివి నాయన మీ అడుగు జాడల్లో బిడ్డలందరూ నడుచుకునే గొప్ప భాగ్యం చిన్న బిడ్డలకు మీ కృపలో అనుగ్రహించి మీ జ్ఞానంతో నింపి బలపరిచి మీరే మహిమ ఘనత పొందమని చెప్పబడ్డ వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని లైవ్లో కూడా ఎంతమంది అయితే చూస్తూ వస్తున్నారో అటు చిన్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి రక్షణ కార్యం జరిగించి మీరే మహిమ ఘనత పొందమని వేడుకుంటూ మీ దయను కోరుకుంటూ మీ దయగల కృపగల హస్తాలకు చిన్న బిడ్డల్ని చిన్న పరిచర్యను తండ్రి.